భీష్ముడి అసలు పేరు ఏమిటి? ఆప్షన్ ఏ దేవవ్రతుడు, ఆప్షన్ బి శంతనుడు, ఆప్షన్ సి విచిత్రవీర్యుడు, ఆప్షన్ డి ధృతరాష్ట్రుడు. రైట్ ఆన్సర్ దేవవ్రతుడు. అర్జునుడికి గాండవం ఎవరు ఇచ్చారు? ఆప్షన్ ఏ ఇంద్రుడు, ఆప్షన్ బి అగ్నిదేవుడు, ఆప్షన్ సి శివుడు, ఆప్షన్ డి ధృతరాష్ట్రుడు. రైట్ ఆన్సర్ అగ్నిదేవుడు. ద్రౌపది స్వయంవరంలో లక్ష్యం ఏమిటి? ఆప్షన్ ఏ కత్తి, ఆప్షన్ బి విల్లు, ఆప్షన్ సి తిరుగుతున్న చేప కన్ను, ఆప్షన్ డి పుష్పం. రైట్ ఆన్సర్ తిరుగుతున్న చేప కన్ను. ఏ పాండవుడు కేవలం కత్తి యుద్ధంలో నిపుణుడు? ఆప్షన్ ఏ అర్జునుడు, ఆప్షన్ బి భీముడు, ఆప్షన్ సి నకులుడు, ఆప్షన్ డి సహదేవుడు. రైట్ ఆన్సర్ నకులుడు. అభిమన్యుడి తల్లి ఎవరు? Option A Draupadi, option B Subhadra, option C Uttara, option D Kunti.
Right answer Subhadra. చక్రవ్యూహం గురించి పూర్తిగా తెలిసినవారు ఎవరు? ఆప్షన్ ఏ అర్జునుడు, ఆప్షన్ బి అభిమన్యుడు, ఆప్షన్ సి శ్రీకృష్ణుడు, ఆప్షన్ డి భీష్ముడు. రైట్ ఆన్సర్ అర్జునుడు. దుర్యోధనుడి భార్య పేరు ఏమిటి? Option A Gandhari, option B Bhanumathi, option C Dushala, option D Subhadra. Right answer Bhanumathi. Please like, share and subscribe. మనం 1K సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాం. ప్లీజ్.